దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. ఈరోజు ఆత్మ ఫలము కోసం తెలుసుకుందాం. ఆత్మ ఫలము ఏమనగా అందులో తొమ్మిది విషయాలు ఇక్కడ రాయబడి ఉంచింది బైబిల్ గ్రంథం. అందులో అపోస్తలుడైన పౌలు గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో ఆత్మ ఫలాల కోసం క్లియర్గా రాయబడి దేవుడు రాయించి ఉంచాడు అపోస్తలుడైన పౌలు ద్వారా. అవి మనం చదువుకుందాం. ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఇట్టి వాటికి విరోధమైన నియమము ఏమియు ఏదియు లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. హల్లెలూయా. ఇక్కడ యేసు ప్రభు వారు చెప్తున్నారు, పరిశుద్ధాత్మ అంటే దేవును, ఈ దేవుని యొక్క ఫలము అంటే ఆత్మ ఫలము, పరిశుద్ధాత్మ యొక్క ఫలము. ఆత్మ ఫలం ఏంటయ్యా అంటే ఇక్కడ కొన్ని విషయాలు రాయబడి ఉంది, ఇంకా అన్నీ ఉన్నాయి, చూద్దాం. ఇక్కడ తొమ్మిది ఉన్నాయి. ఆ ఆత్మఫలం ఏమంటే ఇక్కడ తొమ్మిది విషయాలు రాయబడి ఉంది. అందులో మొదటిగా ఆత్మఫలం ఏమనగా ప్రేమ. ఈ ప్రేమ దేవుని ప్రేమ కలిగి ఉండాలి. ఈ ప్రేమ శాశ్వత ప్రేమ, దేవుని ప్రేమ, కళంకం లేనిది, నిష్కలంకమైనది, మంచితనంతో కూడుకున్నది, పక్షపాతం లేనిది, ఈర్ష్య రాగద్వేషాలు లేని ప్రేమ, శాశ్వత ప్రేమ, అనంత ప్రేమ, దేవుని ప్రేమ. ఈ దేవుని ప్రేమలో కల్మషం కానీ, కుళ్ళు కానీ, కపటం కానీ, అసూయ కానీ ఏమీ ఉండదు. అటువంటి దేవుని ప్రేమ కలిగి ఉండాలని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక దేవుని ప్రేమ ఎవరికీ కూడా హాని చేయదు. దేవుని ప్రేమ అందరినీ కూడా రక్షిస్తుంది, కాపాడుతుంది, అందరినీ కూడా ఆదరించి, ఓదార్చి, సహాయం చేసి వాళ్ళని బలపరిచి స్థిరపరుస్తుంది. దేవుని ప్రేమలో అనే వెలుగులో నడిపిస్తుంది. ఆ దేవుని ప్రేమ కలిగి ఉండాలని ప్రభు మనం చేస్తూ ఉన్నాడు. చూద్దాం దేవుని ప్రేమ ఎటువంటి ప్రేమ ఉంటుందో కొన్ని విషయాలు చూద్దాం. యోహాను రాసిన పత్రిక యోహాను రాసిన పత్రిక చూడండి, నాలుగవ అధ్యాయం పదహారవ వచనం చదువుతున్నాను. దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు. ప్రేమయందు నిలిచి ఉండేవాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. చూసారండి, దేవుడు ప్రేమాస్వరూపి అట. కనుక మనం దేవుని యందు నిలిచి ఉంటే ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్నాము అని క్లియర్గా చెప్తున్నాడు. ఆయన ప్రేమ యందు నిలిచి ఉండేవాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు అని క్లియర్గా రాయబడి ఉంది. కనుక ఆ ప్రేమ ఎలా జీవిస్తుంది, ఎలా ఉంటుంది అంటే మనం దేవుని నమ్ముకొని దేవునిలో నడుస్తూ దేవుని ప్రేమలో జీవిస్తే ఆ ప్రేమ ఎలా ఉంటుందో రాయబడి ఉంది. దేవుని ప్రేమలో భయం ఉండదు. దేవుని ప్రేమ భయాన్ని వెళ్ళగొట్టను. దేవుని ప్రేమలో భయం ఉండదు. అంతేకాదు, సం పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టను. భయము దండంతో కూడినది. భయపడివాడు ప్రేమయందు పరిపూర్ణం చేయువాడు కాడు. ఆయనే మొదట మనలను ప్రేమించెను గనుక మనము ప్రేమించున్నాము. ఎవడైనాను నేను దేవుని ప్రేమించున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడు అగును. తాను చూచిన సహోదరుని ప్రేమింపనివాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు. దేవుని ప్రేమించేవాడు తన సహోదరుని కూడా ప్రేమించవలన ఆజ్ఞ మనం ఆయన వలన పొంది ఉన్నాము. చూసారంటే దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ? కనుక మన దేవుని ప్రేమించున్నామంటే అర్థం ఏంటి అంటే, ఒక బొమ్మను పెట్టుకొని దాని చుట్టూ తిరిగి పూజలు వ్రతాలు చేస్తే దేవుని ప్రేమించినట్టు కాదు. మన ఇరుగు పొరుగు వారిని ప్రేమించాలి, బాధించకుండా వాళ్ళకి నడుచుకోవాలి. కనుక సహోదరుని బాధించకుండా, ద్వేషించకుండా, దుఃఖపెట్టకుండా నడుచుకుంటే దేవుని ప్రేమించినట్టే అని ఇక్కడ చెప్తా ఉన్నాడు. రెండవది, దేవుని ఆజ్ఞలన్నీ కూడా మనం పాటిస్తే దేవుని ప్రేమించినట్టే అని క్లియర్గా రాయబడి ఉన్నది. చూడండి, ఇక్కడ క్లియర్గా రాయబడి ఉంది. మనం దేవుని ప్రేమించచ్చు, ఆయన ఆజ్ఞలు నెరవేర్చేవారైతే మనం దేవుని పిల్లల పిల్లలను ప్రేమించుచున్నామని దానివల్లనే ఎరుగుదము. మనం ఆయన ఆజ్ఞలను గైకొంటే దేవుని ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. చూసారంటే ఆయన ఆజ్ఞలను ప్రేమించుటే, అనుసరించుటే దేవుని ప్రేమించుట. దేవుని ప్రేమించుట అంటే ఆయన ఆజ్ఞలన్నీ కూడా పాటించాలి, అనుసరించాలి, నడవాలి. సహోదరుని బాధ పెట్టకుండా నడుచుకోవాలి. సహోదరుని కూడా ప్రేమిస్తూ ఉండాలి, బాధ పెట్టకుండా నడుచుకోవాలి. అలా నడుచుకుంటే దేవుని ప్రేమించుట. అంతేగాని దేవుని ప్రేమించున్నానని చెప్పి ఓ బొమ్మ దగ్గరకో రాయి దగ్గరకో వెళ్ళి మరి దాని చుట్టూ తిరిగి పూజలు వ్రతాలు నోములు చేయడం కాదు. కనుక తాను చూచిన మానవుని ప్రేమించిన వాడు, తను చూచిన సహోదరుని ప్రేమించనివాడు తను చూడని దేవుణ్ణి ప్రేమించలేడు. కనుక దైవత్వం అనేది మనిషిలో, మానవత్వంలో, మంచితనంలో మనం చూసి మనం మనిషిని ప్రేమించాలి అని దేవుడు చెప్తున్నాడు. యేసు ప్రభు వారు మనల్ని ప్రేమించాడు. మనలో ఏ మంచితనం లేదు, మనం పాపులము. అయినప్పటికీ దేవుడు తన ప్రేమను మన ఎల్లా వెల్లపరిచాడు. పరలోకం నుండి భూమి మీదకి దిగొచ్చి ఆయన మన కొరకు, సర్వ మానవాళి కొరకు ఆయన ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచాడు. ఇందులో దేవుని ప్రేమ ఉంది. అందుకనే పాపులను రక్షించడానికి వచ్చిన పరమాత్ముడు యేసయ్య దేవుని కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. కనుక దేవుని ప్రేమ కలిగి మనం జీవించాలని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఇంకొక కొన్ని విషయాలు చూసి మనం ముగిద్దాం. అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయంలో చూడండి, ఇక్కడ క్లియర్గా రాయబడి ఉంది. మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేనివాడినైతే మ్రోగడి కంచును గనగనలాడు తాళమునై ఉండును అని క్లియర్గా రాయబడి ఉంది. కనుక ఇక్కడ ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనము విచారించదు, త్వరగా కోపపడదు, అపకారము మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యం నందు సంతోషించను, అన్నింటినీ తాలుకొనను, అన్నింటినీ నమ్మును, అన్నింటినీ నిరీక్షించును, అన్నింటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలం ఉండును. ప్రవచనములైనను నిర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిర్ధకమగును. మనం కొంత మటుకు ఎరుగుదము అని చెబుతూ ఇక్కడ కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే అంటా ఉన్నాడు. కనుక ప్రేమ చాలా శ్రేష్టమైనది. ఈ ప్రేమ కలిగి నడుచుకోవాలని ప్రభు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. అందుకనే ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి, ఆత్మ సంబంధమైన వరంలో ఆసక్తితో అపేక్షించుడి అంటా ఉన్నాడు. ప్రేమ కలిగి జీవించడానికి ప్రయాసపడాలట. ప్రేమ కలిగి ఉండడానికి, జీవించడానికి, బతకడానికి ప్రయాసపడాలి. అలా ప్రయాసపడితే ఆత్మ సంబంధమైన వరాలని కూడా దేవుడే అనుగ్రహిస్తాడు అని ప్రభువారు చెప్తున్నారు. కనుక ప్రేమ కలిగి నడుచుకోవాలి. ఎదుటివారిని ప్రేమించడం ఎలా అని నేర్చుకుంటూ, బాధించకుండా జీవించడం ఎలా అని తెలుసుకుంటూ, దేవుని యొక్క ప్రేమ చూపిస్తూ, ఈ లోకంలో దేవుణ్ణి ప్రేమిస్తూ మనం నడవాలని ప్రభు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడి మాటలను దీవించునుగాక. నా పేరు శ్రీనివాస్ Antony. నా phone number, PhonePe number, WhatsApp number eight one seven double nine double five four five eight. ఈ పరిచర్యకు ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. యేసుక్రీస్తు వారు మనందరి కొరకు ఈ లోకానికి వచ్చి మనందరి పాపాలు, లోక పాపాలు ఆయన సిలువలో మోసుకొని ఆ కలువరిగిరి కొండపైన సిలువలో రెండు చేతులకి మేకులు కొట్టుకున్నారు, రెండు కాళ్ళకి మేకులు కొట్టుకున్నారు, తలకు ముళ్ళకట్టం పెట్టుకున్నారు, పక్కలో బల్లెపొడి పడిపించుకున్నారు, రక్తం గార్చారు. మా పాప శిక్ష సర్వలోక పాపాలను సిలువలో మోసుకొని ఆ సిలువలో ప్రాణం పెట్టి చనిపోయి పాతిపెట్టబడి సమాధి చేయబడి మూడో దినంలో సజీవుడిగా తిరిగి లేచారు. దేవుడు ఆయన మృతులను లేపాడు. కనుక ఆయన త్వరగా రాబోతున్నాడు. పరలోకానికి వెళ్ళాడు, త్వరగా రాబోతున్నాడు మధ్యాకాశానికి. ఆయన్ని హృదయమందు దేవుడిగా, దేవుని కుమారుడిగా ఎవరైతే విశ్వసిస్తారో, నమ్ముతారో, యేసుక్రీస్తు ప్రభువుని హృదయంలో విశ్వసించి నోటితో ఎవరైతే ఒప్పుకుంటారో, ఆయన దేవుడు మృతుల్లో లేచాడని ఎవరైతే ఒప్పుకుంటారో వాళ్ళు రక్షింపబడతారు. కనుక దేవుడి మాటలను దీవించును గాక. Thank you. చిన్న ప్రార్థన. స్తోత్రాలైనా భగవంతుడ, పరమందరం తండ్రి, ఇదిగో నీ ప్రేమ కోసం చెప్పి ఉన్నాం ప్రభా. నీ ప్రేమ శాశ్వత ప్రేమ నాయన. ఆ ప్రేమ కలిగి ఆ ప్రేమలో కల్మషం కానీ, కుళ్ళు కానీ, కపటం కానీ, అసూయ కానీ ఏమీ ఉండదు. అటువంటి ప్రేమ కలిగి మేము కూడా నడవడానికి కావాల్సిన ఆత్మ, పరిశుద్ధాత్మ నాకు మాకు సంఘానికి కలుగు చేయమని, ప్రేమలో నడుచుకోవడానికి మాకు సాధన దయచేయమని, అలాగే జీవన విధానం కూడా దయచేయమని, నీ ప్రేమ కావాలి కనుక అటువంటి జ్ఞానం నాకు మాకు సంఘాన్ని కలుగు చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Thank you.